పెన్నెల్లి రామకృష్ణారెడ్డిని జైల్లో పడేసినాడు ఈయన నాలుగు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యే దళిత మాజీ ఎంపీ నందిగాం సురేష్ను నూట తొంభై రోజులు జైల్లో పెట్టినాడు ఈయన దళిత మాజీ ఎంపీ మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకును రాజీవనేవాణ్ణి ఆయనను జైల్లో పెట్టాడు కేసులు పెట్టి వల్లభనేని వంశీని ఒక కేసు అయిపోయిన తర్వాత మరో ఒక కేసు చిత్రహింసలు పెడుతూ జైల్లో పెట్టారు ఈ పెద్ద మనిషి ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి పెద్దిరెడ్డి రాద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకొని పోయింది అంటే ఏకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకును ఎట్ట తిరిగి జైల్లో పెట్టాలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మనక్షోభ కలిగించాలా అని ఎంత సేడిస్టిక్గా ఆయన వ్యవహరిస్తూ ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొక ఇదొక నిదర్శనం కాలేజీ టైంలో గొడవలు జరుగుతూ ఉంటాయి కొట్టుకుంటూ ఉంటారు పిల్లలన్నీ కొట్టుకోకుండా ఉంటారా పిల్లలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు మా పేదయుడు రామచంద్రనాయుడు అన్న ఉడుకు రక్తంలోనే ఉంటాడు తపానాలు కీకింటాడు తప్పే ఉంది ఆ టైంలో జరిగింటాయి ఆ జరిగిందని గుర్తుపెట్టుకొని శేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకుని కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు ఈయన మనిషిలోని విషం ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం